నీ జీవితంలో శ్రమ ఉంటేనే నిజమైన క్రైస్తవుడు. నేను యాడికిలో మొట్టమొదట ఇక్కడ ఇక్కడ నుండి కడప నుండి నేను యాడికి రెండు వేల ఆరులో పంపబడిన తర్వాత సువార్త దండయాత్రకు అమరాపురంకి వెళ్ళినాం. అక్కడ నుండి బరుగురు అనే ప్రాంతానికి నన్ను సేవ కొరకు అక్కడ సువార్త టీంగా పంపించినారు. టీం లీడర్గా ఒక ఇరవై మందిని తీసుకొని కర్ణాటకలోకి వెళ్ళాను. బరుగురు అనే ప్రాంతానికి వెళ్ళాను. ఆ బరుగురు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ముందు రోజు సువార్త చేసినాం, బాగా అలసిపోయినాం. ఇప్పుడు ఇక్కడ మాదిరి వ్యాన్లు ఆటోలు కాదు, అక్కడ నడుచుకుంటానే మా బ్యాగు మేము మోసుకోవాలా, సువార్తలు ఎత్తుకోవాలా, బ్యాటరీలు ఎత్తుకోవాలా, ఆమిలి పెర్రలు ఎత్తుకోవాలా, నీళ్ళు ఎత్తుకోవాలా, అన్నీ తీసుకొని ఈ ఊరు నుంచి ఆ ఊరికి, ఆ ఊరు నుంచి ఆ ఊరికి సాయంత్రం కల్లా ఒక పది పల్లెలు ఇస్తే పది పల్లెలు సువార్త చేయాలా నడుచుకుంటానే. చిన్నపిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, అందరం నడుచుకుంటా పోవాలా. మొదటి రోజంతా నడిచి నడిచి మా పని అయిపోయింది, బాగా అలసిపోయినాం. బరుగురు అనేటువంటి ప్రాంతానికి వచ్చినాం. అక్కడ పడుకోవడానికి ఏం స్థలం ఇవ్వలే, స్కూల్ అడిగితే ఇవ్వలే. సరే అని చెప్పేసి ఒక రోడ్డు మీద పట్టపరుచుకొని ఒక ఆయన ఆ పూజారి, అయ్యా మా పాతిల్లు ఉంది తీసుకోపోండి, ఆడ పెట్టుకొని పడుకోపోండి అన్నాడు. ఆ పూజారి అని మాకు తెలియదు. ఆడ పడుకున్నాం, రోడ్డు మీద పట్టేసుకొని బాగా అలసిపోయినాం, పడుకొని నిద్రపోయినాం. పొద్దున్న ఎనిమిది గంటలకు లేపి కుటుంబ ప్రార్థన చేసి పాండనే అందరూ బాగా అలసిపోయి నడవలేకున్నారు, చాలా కష్టపడతా ఉన్నారు. పొద్దున్నే బాగా తిరిగినారు. ఆమెన పోతాం, ఆ రోజంతా తిరిగినాం. అది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ ఊరు, మాకు తెలియదు, మాకు చెప్పను కూడా చెప్పలే. మాకు గైడ్ వచ్చినాడు, మాకు ఎవరికి భాష రాదు, కన్నడ రాదు. మాకు ఒక ఆయన వచ్చినాడు, కానీ ఆయన రాత్రే మమ్మల్ని అడవులు పెట్టి మెల్లగా నా పొద్దున్నే వచ్చాలని అన్నాడు. సరే పోను నాన్న, నాకు తెలియదు. మేము తెలుగులో ఒక ఆయన పాట పాడతాడు అంతే, ఒక భాష కొంచెం కొంచెం భాష వస్తుంది. ఆయన ఒకడున్నాడు, మేమంతా తెలుగుళ్ళమే. ఊరంతా తిరిగినాం, చూస్తూ ఉన్నారు అందరూ, బుక్కులు ఇస్తా అంటే ఇసిరేస్తూ ఉన్నారు. ఏందబ్బా ఏంది పరిస్థితి ఎటు చేస్తాంటారు అనుకున్నా. అయిపోయిన తర్వాత ఊరంతా తిరిగినాక సంతోషం ఉక్కుతే, కన్నడలో సంతోషం ఉక్కుతే సంతోషం ఉక్కుతే అని పాడుతున్నాడు ఆయన, సంతోషం పొంగిందని అంటా ఉంటే ఈలోగా చుట్టుకున్నారు. ఇంకా సంతోషం పొంగుతుందిరా మీకు, సంతోషం పొంగుతుందిరా అని వచ్చి చుట్టుకున్నారు. చుట్టుకొని అందరు పట్టుకుని ఒక్కొక్కరిని పటా పటా కొడతా ఉన్నారు, బైబిల్ లాక్కుంటా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి, పోతాం లేయా పోతాం లేయా పోతారంటే పండ్రా ఎవర్రా మిమ్మల్ని ఇక్కడ రమ్మన్నది అని చెప్పి తిడతా ఉన్నారు. సరే అని చెప్పేసి ఈలోగా బుక్కులన్నీ తీసుకొని కాలుస్తూ ఉన్నారు. ఆలోగా మేమేం చేసినాము, ఆ పూజారి ఇంట్లో బ్యాగులు పెట్టినాం కదా, ఆ బ్యాగులు తీసుకొని రావాలని, అయ్యా అలా బ్యాగులు ఉండే తెచ్చుకుంటామంటే, ఎవర్రా మీకు ఈ ఊర్లో ఇల్లు ఇచ్చినాడు, మీకు ఇల్లు ఇచ్చి మీకు ఇక్కడ స్థానం ఇచ్చినాడు ఎవడోడు, పొలం పండ్రా అని ఆడికి వచ్చినాడు. ఆ ఇల్లు కాలుస్తా కాలుస్తాము మిమ్మల్ని కాలుస్తామని పెట్టినారు. ఓయమ్మ ఇదేందిరా నాయన. అప్పుడు నేనేమనంటే వద్దు పరా నాయన, బ్యాగులు పోతిపోయినాయి, పానాలు దక్కించుకుందాం పాండి పాండి అన్నా. పాండి పాండి అని చెప్పేసి అందరము బయలుదేరి ఊరు బయటికి పోయినాం. ఊరు బయటికి పోయే లోపల మళ్ళీ వాళ్ళు మాట్లాడుకొని ఒక ట్రాక్టర్ నిండా జనము, యవనస్తులు పెద్దోళ్ళు అందరు ఎక్కినారు. ట్రాక్టర్ నిండా మమ్మల్ని ఎంటబడినారు. ఏం చేయాలా, ఏం చేయాలా? మాకు భాష రాదు, మాకు భాష రాదు, దారి తెలీదు, ఏం చేయాలో అర్థం కాలే. ఆపతను రాలే, పొద్దున్నే వచ్చాలే అన్నాడు, రాలే. ఏం చేయాలంగా? ఈలోగా వచ్చినారు, దిక్కలకొకరు పరిగెత్తినారు, దిక్కలకొకరు పరిగెత్తినారు. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఒక ఇరవై ఐదు మంది టీం మొత్తం పరిగెత్తినారు. నేను పరిగెత్తలే, టీం లీడర్ కదా, నిలబడుకున్నా. వాళ్ళు వచ్చిందే నా కోసం. ట్రాక్టర్ దిగ్గ దిగగానే పట్టుకున్నారు. ఒక్క దెబ్బ కొడతానే అద్దాలు లేవు, ఇంకా ఒక దెబ్బ కొడతానే బ్యాగు లేదు, ఇంకా చెప్పులు పోయినాయి, చక్కగా చించినారు, మెడకేసినారు, ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు. నా దగ్గర ఇద్దరు ఉన్నారు. వాళ్ళు వచ్చేది చూసి ఈ పక్కోడు ఇట్ట పరిగెత్తినాడు, ఈ పక్కోడు ఇట్ట పరిగెత్తినాడు, నేను ఒక్కనే దొరికిన వాళ్ళకి. ఇంకేం చేసేది? భయంకరంగా కొట్టినారు. ఒక్కొక్కడు వస్తాడు, ఏందిరా వాళ్ళ భాష నాకు అర్థం కాదు, వాళ్ళు ఏదో మాట్లాడతారు. మాట్లాడతానే చంపకేసి పఠామని కొడితే బరువు అయిపోయింది, బరువు అయిపోయింది. ఈ చెంప ఈ చెంప పగలగొట్టినారు. చివరికి ఒక దేవాలయం దగ్గర తీసుకొని పోయి లోపలికి తీసుకొని పోవాలనుకున్న లోపల అడిగినారు, రేయ్ మా దేవుని పేరు నువ్వు జై అని చెప్తావా చెప్పవా? చెప్పు, నేను చెప్పనా మాట చెప్పు అని చెప్పి ఇట పట్టుకున్నాడు. నాకంటే ఎత్తుగా ఉన్నాడు, అన్నకంటే ఎత్తుంటాడు. పట్టుకున్నాడు ఇట, చెప్పురా అన్నాడు. వాడి భాషలో నాకు అర్థమవుతుంది, నువ్వు నా మా వాడిని వేరా, హిందువు వేరా, నిన్ను ఇట్ట మార్చినారు, నిన్ను మీ అబ్బాయి పేరు చెప్పు, మీ నాయన పేరు చెప్పు. మీ నాయన పేరు జయన్న, జయన్న అంటే హిందువుడేరా. మీ అబ్బాయి పేరు ఏం పేరు? వెంకట సుబ్బయ్య. వెంకట సుబ్బయ్య దేవ, మరి నువ్వెందుకు వేసినావు? మిమ్మల్ని ఇట్లా మార్చినారా, మనమంతా హిందువులం రా అని చెప్పి కొడతా ఉన్నాడు. పలుకు, మన దేవుని పేరు పలుకు. ప్రభు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, పలకద్దు. ఒకసారి ఒక దైవం చెప్పాడు, ఒక వ్యక్తిని యేసు కాదు అని చెప్పు, దేవుడు కాదని చెప్పు అంట ఒక చెట్టు కట్టేసి చర్మం బ్లేడ్తో కోస్తా ఉంటే ఇప్పుడన్నా చెప్పు, ఇప్పుడన్నా చెప్పు అంటే చర్మం అంతా బ్లేడ్తో కోస్తా ఉన్నా కూడా ఆ వ్యక్తి దేవుడు కాదని చెప్పలేదు, నువ్వెట చెప్తావని లోపల మాట్లాడుతూ ఉన్నాడు. చంపినా పర్వాలేదు నేను చెప్పనన్నా. అప్పుడు మోకాలతో ఊదాడు పొట్టలో, గట్టిగా అరిచినాను, అన్నా కొట్టద్దన్నా అన్నాడు. తెలుగు నాది, వాళ్ళది కన్నడ. అన్నా కొట్టద్దన్నా, అన్నా కొట్టద్దన్నా. అప్పుడు వాళ్ళలో కూడా అన్నాడు, పోలీస్ స్టేషన్కి తీసుకొని పోదాం పారాయని. పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు. అక్కడక్కడ దొరికిన వాళ్ళని ఏడు మందిని దోసు తోలుకొని వచ్చి, మా వాళ్ళు ఏం చేసినారంటే ముందు రోజు ఒక టెంకాయ తోటలోకి పోతే ఆ టెంకాయలు ఇచ్చినారు వాళ్ళు, తినండి రా నాయన అని. ఆ టెంకాయలన్నీ ఎవరి బ్యాగులో వేసుకున్నారు. ఆ టెంకాయలు ఎన్ని తీసుకొచ్చినారు, ఆ బ్యాగులన్నీ ఎత్తకొచ్చినారు, బ్యాటరీలు ఎత్తకొచ్చినారు, ఆమ్లెపల్లి ఎత్తక, బైబిల్ బుక్కులు ఎత్తక అన్నీ అక్కడ పెట్టి తగలబెట్టేసినారు. రెండు వందల మంది బయట చేరినారు. బీజేపీ నాయకులంతా వచ్చేసినారు, మీడియా వచ్చేసింది. దొంగల మాదిరి ఇట కూర్చోండం చేతులు కట్టుకొని, ఏయ్ మీ పేర్లు చెప్పండి రా, ఏమిటి పరిస్థితి? ఒక్కొక్కరి పేరు రాసుకొని అందరినీ ఆడ నిలబెట్టినాడు. మళ్ళీ ఇడ్లీ తీసుకొచ్చి పెట్టినాడు. ఒకడంటా అన్నాడు, అన్న ప్రార్థన చేయి తిందాం, ఇంక ఎడిగిపోతామో తెలియదు అంటాడు. ఒరే స్వామి, ఈ వంతన దెబ్బలు కొట్టి ఈ వంతన వాడు కొట్టి మళ్ళీ మనకి ఇడ్లీ పెడితే వాని ఇడ్లీ తింటామంటే ఏమన్నా కానీ నా దేవుడు ఇచ్చినాడు అనుకో, మళ్ళీ ఎడిగిపోతామో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, ప్రార్థన చేయనా తింటామంటున్నాడు. నాకు ప్రార్థన కాదు ఏడుపు వస్తుంది.
ఏం చేయాలా, మన ఇడ్లీలు కాదయ్యి, పెద్ద ఇడ్లీలు అయ్యి రౌండ్గా ఉన్నాయి, తీసుకొచ్చి పెట్టినాడు. సరేలేనైనా తినండి అని ప్రార్థన చేసిన. మనుషుల ప్రార్థన, ప్రభువా ఎట్లాగైనా మమ్మల్ని తప్పించు. అప్పుడు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు, మంత్రి మారెప్ప, వైఎస్ జగన్ అప్పుడు బెంగళూరులో ఉన్నాడు. ఆయనకు ఫోన్ చేసినాడు. ఆయన ద్వారా ఎస్పీకి ఫోన్ వచ్చింది, ఎస్పీ నుంచి సీఐకి ఫోన్ వచ్చింది. ఆలోగా ఏం మాట్లాడుకున్నారో లోపలికి పోయినారు. రే వీళ్ళని వదిలిపెట్టండి రా, వదిలిపెట్టండి రా అని చెప్పి బయట రెండు వందల మంది ధర్నా చేస్తాను. ఏం చేయాలా? ఆ సిఐ బయటికి వెళ్ళి అందరినీ తరుముకొని ఆ జీబులో వేసినాడు. ఆ జీబులో మమ్మల్ని కూర్చోబెట్టుకొని పోతా ఉంటే, సార్ మా బ్యాగులు ఆడున్నాయి సార్, మా బ్యాగులు ఆడున్నాయి సార్. రేయ్ ఇప్పుడు వాళ్ళ చేతిలో పడినారంటే మిమ్మల్ని కాల్ చేస్తారా నాయన? మీ బ్యాగులు మీ ఎవర్రా మిమ్మల్ని ఇక్కడ రమ్మనేది పర్మిషన్ లేకుండా ఎవరు మిమ్మల్ని రమ్మనేది అంటే సార్ అంటే వాళ్ళు అట్ట తిప్పుకో ఇటు తిప్పు ఆ రూమ్లోకి తీసుకుపోయినారు. ఆ బ్యాగులన్నీ వేసుకున్నాము. ఆ బ్యాగులు తీసుకొని ఊరు బయటకు తీసుకొని వచ్చి మా పేర్లన్నీ రాసుకొని బస్సులకి, ఈ పక్క ఎక్కడే కానీ మీరు ఏం చేయొద్దు, కనపడకూడదు, జాగ్రత్త పోండి, ఇంకా బతికినారు నా వెళ్ళారన్నాడు. ఇంక దేవుడు మొత్తం శనిగిపోయినాయి. బస్సు ఎక్కించినాడు, ఛార్జీకి డబ్బు లేవు. బస్సులో ఎక్కి వాడు టికెట్ అంటున్నాడు. సార్ సార్ చెప్పినాడు పోలీసు అంటే, ఏ పోలీసుతో మాకేం సంబంధం, టికెట్ ఉన్నాయి, ఈ ఊరి దగ్గర లెక్కలు ఉన్నాయి, ఎట్లా నేను ఇక్కడ పెట్టుకునే లెక్క ప్యాంటులో ఆమె తీసి టికెట్ ఇచ్చిన, తీసుకొని పోయి అక్కడ చేసిన. మరుసటి రోజు భయంకరమైన పెయిన్ వచ్చి, శ్రమలు లేకుండా క్రైస్తవ జీవితము లేదు ప్రియులరా. ఇంకా ఎందుకు లేదు దెబ్బలు, సువార్తకు పోతే దెబ్బలు కొడతారు, మానుకుంటావా? సువార్త చెప్పకుండా ఉంటావా? అగ్ని వంటి మహాశ్రమలు సువార్త ద్వారా వస్తాయి, కుటుంబంలో వస్తాయి, బంధువుల ద్వారా వస్తాయి, సంఘంలో వస్తాయి. నిజమైన ఉప్పుగా నువ్వు ఉండాలంటే శ్రమలు లేకపోతే నీ జీవితం నిజమైన ఉప్పు కానే. శ్రమలకు భయపడి అబ్బా ఏమ్మా మందిరానికి ఏమి శ్రమలు అన్నా, ఏం శ్రమలు, మా భర్త తిట్టినాడు, మీ భర్త తిట్టింది పెద్ద శ్రమనా? ఏక వాళ్ళతో వాళ్ళు ఇట్టన్నారన్నా, వీళ్ళు ఇదే ఆ శ్రమ. యేసు ప్రభు కొరకు దెబ్బలు తిను, అది నిజమైన శ్రమ సువార్త కొరకు. అప్పుడు ఒక ఆయన వచ్చి అన్నాడు, మత్తయి నిజమైన సువార్త చేసినవయ్యా, నేను దెబ్బలు తిని సచ్చ అంటే నువ్వేంది నిజమైన సువార్త అంటే అట వ్యతిరేకత వచ్చదయా, వ్యతిరేక సైతాను ఊరుకోడు. నిజమైన సువార్తికుడు ప్రకటించినప్పుడు తప్పకుండా వ్యతిరేకత వస్తుంది అన్నాడు.